Hi friends, welcome to Delta News. రైతుల నుంచి ధాన్యం చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ అన్నారు.
వెరీ గుడ్, చాలా సంతోషం అమ్మా.
బుధవారం కొల్లిపర మండల పరిధిలోని వల్లభాపురం, మున్నంగి గ్రామాలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను మనోహర్ పరిశీలించారు. రైతులు అధైర్యపడి తక్కువ ధరకు దళారులకు విక్రయించుకోవద్దని మనోహర్ సూచించారు. రైతులకు ధైర్యాన్ని ఇచ్చి భరోసా కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు మనోహర్ వెల్లడించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలపై రైతులకు అధికారులు అవగాహన కల్పించాలని సూచించారు. ట్రాన్స్పోర్ట్ విషయంలోనూ, జీపీఎస్ విషయంలోనూ నాలుగు రోజుల పాటు వెసులుబాటు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.
ధాన్యం కొనుగోలు విషయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ ఖరీఫ్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అండగా నిలబడాలి, ఒక భరోసా నింపాలనే ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తా ఉన్నాం. అయితే రెండు మూడు రోజుల నుంచి తుఫాన్ వస్తుందనే ఆలోచనతో అనేక గ్రామాల్లో ఒక ఒక అలజడి, అక్కడున్న దళారుల వ్యవస్థ రైతులను ఇబ్బంది పెట్టే విధంగా తక్కువ రేటుకే ధాన్యం కొనుగోలు చేయాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా ఖచ్చితంగా అరికట్టడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఈ సందర్భంగా మన ప్రాంతంలో అందరు రైతులందరికీ మేము హామీ ఇచ్చేది ఏంటంటే, ప్రభుత్వం తరఫు నుంచి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకుండా స్థానికంగా మీకు గోతాల విషయంలో కానివ్వండి, లారీ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, ట్రాక్టర్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, జీపీఎస్ ఉన్నా లేకపోయినా మీ సరుకు రవాణా కోసం ఇమీడియట్గా తహసీల్దార్ గారికి, డిఎస్పీ గారికి వీళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడైతే మీరు ధాన్యం మీ సేకరించి కల్లాల దగ్గర నుంచే మీకు ట్రాక్టర్లు కానీ లారీలు కానీ, గతంలో మేము పెట్టిన జీపీఎస్ సిస్టమ్ని కూడా ఈ నాలుగైదు రోజులు మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి జీపీఎస్ లేకపోయినా కూడా తరలించమని ఒక ఆలోచనతోటి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా తేమ శాతం గురించి చాలామంది ఆందోళన జరుగుతున్నారు. ఖచ్చితంగా మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మీకు మాటిస్తున్నాం, మేము కొనుగోలు చేసే ధాన్యం ఇరవై నాలుగు శాతం ఇరవై ఐదు శాతం ఉన్నా కూడా మీకు రైతులకు వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో దళారులు వచ్చి మీకు మోసం చేయకుండా ఉండడానికి కోసం తప్పకుండా మేమే ఆ ధాన్యాన్ని సేకరిస్తాం. అది మీరు ఒక నమ్మకంతో భరోసాతోటి స్థానికంగా ఉన్న రైతు సహాయ కేంద్రాల్లో మీరు మీ ధాన్యం ఒకసారి మీరు తేమ శాతం చెక్ చేయించుకుని ఇరవై నాలుగు ఇరవై శాతం వరకు కూడా కేవలం ఐదు కిలోల తరుగుతోటి మీ అందరికీ కూడా అందించడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి రైతుకు కూడా ఒక ఒక సంతోషంగా అతను అమ్మిన ధాన్యానికి ఇరవై నాలుగు గంటల లోపే మేము వాళ్ళ ఖాతాలో డబ్బు కూడా జమ చేస్తున్నాం. ఇది అనేక జిల్లాల్లో చాలా అద్భుతంగా వెళ్ళింది. ఇక మన జిల్లాలో కొత్తగా నిన్నటి నుంచే మొదలుపెట్టారు కాబట్టి ఇక్కడున్న రైతులు కూడా రేపటి నుంచి ఎంతో సంతోషంగా ఉంటారు. దావులూరులో ఇప్పుడే చెక్ చేశాను. దావులూరులో ఎక్కువగా మనకి దిగుబడి జరిగింది. చక్కగా రైతులు ఏడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి జమ చేశాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చి ఎంతో పారదర్శకంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ ఖరీఫ్ మాసంలో మేము నేర్చుకున్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే రైతుకి ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ఇబ్బంది కలగకుండా ప్రభుత్వ యంత్రాంగం ఆ విధంగా సిద్ధం అవ్వాలి. దానికి అన్ని విధాలుగా సమాయత్తం అయ్యాం. ఎక్కడ లోటు లేకుండా తప్పకుండా ప్రతి గింజ కొనడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది.